నమస్తే, నేను Vaishnavi. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
నేదురుమల్లి వ్యాఖ్యలపై కూటమి నేతలు ఘాటు స్పందన. వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లపై వైసీపీ వెంకటగిరి ఇన్ఛార్జ్ నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై కూటమి నేతలు ఘాటుగా స్పందించారు. సోమవారం స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. మాది మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం. తప్పుడు కేసులు పెట్టే సంస్కృతి టీడీపీది కాదు అని కూటమి నేతలు రామ్కుమార్ రెడ్డిని హెచ్చరించారు. గత వైసీపీ పాలనలో కేవలం నిరసన తెలిపినందుకే తమ ఎమ్మెల్యేపై 307 అటెంప్ట్ మర్డర్ కేసు నమోదు చేసిన విషయాన్ని ప్రజలు మర్చిపోలేదన్నారు. ప్రస్తుతం అధికారంలో ఉన్న తాము ఎలాంటి కక్ష సాధింపు చర్యలకు దిగలేదని పేర్కొన్నారు. ప్రజలు వైసీపీకి గుణపాఠం చెబుతూ 11 సీట్లకే పరిమితం చేశారని, ఇంకా పరిస్థితి గ్రహించకపోతే ఎలా అని ప్రశ్నించారు. ఇసుక అంశంపై వైసీపీ నేతలు మాట్లాడడం దెయ్యాలు వేదాలు వల్లించినట్టుంటుందని విమర్శించారు. గతంలో ఇసుక దోపిడీతో కార్మికులు ఇబ్బందులు పడిన విషయాన్ని గుర్తు చేశారు. ఇప్పుడు ప్రభుత్వ అనుమతులతో ఇసుక డంపింగ్ యార్డులు ఏర్పాటు చేస్తే ఎందుకు వ్యతిరేకిస్తున్నారని నిలదీశారు. బఫర్ జోన్లో అక్రమ నిర్మాణాలపై వైసీపీ నేతలు మాట్లాడడం హాస్యాస్పదమని అన్నారు. అక్రమ నిర్మాణాలు ఉన్నాయని నిరూపిస్తే బాధ్యత తీసుకుంటామని సవాల్ విసిరారు. నిరాధార ఆరోపణలు చేస్తే చూస్తూ ఊరుకోబోమని హెచ్చరించారు. ఆల్తూరుపాడు రిజర్వాయర్ అంశంపై మాట్లాడే అర్హత వైసీపీ నేతలకు లేదన్నారు. ఈ మీడియా సమావేశంలో మాజీ ఏఎంసీ చైర్మన్ పులుకొల్లు రాజేశ్వరరావు, పట్టణ అధ్యక్షులు అవ్వారు సత్యనారాయణ, రూరల్ అధ్యక్షులు పప్పు చంద్రమౌళి రెడ్డి, రాష్ట్ర చేనేత డైరెక్టర్ శ్రీరామదాసు గంగాధర్, తిరుపతి పార్లమెంట్ ఉపాధ్యక్షులు, రాష్ట్ర నియోజకవర్గ అనుబంధ కమిటీ సభ్యులు, జనసేన పట్టణ అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
చైర్పర్సన్ కుర్చీలో కూర్చోకూడదు అనేది వాస్తవం అయితే ప్రజల చేత ప్రజాప్రతినిధిగా గతంలో వైఎస్ఆర్సీపీలో ఆనం రామనారాయణ రెడ్డి గారిని గెలిపించుకున్నది వాస్తవమా కాదా? అప్పుడు ఇన్ఛార్జిగా వచ్చి ఈయన ఎక్కడ ఏం చేశాడు, ఎక్కడ కూర్చున్నాడు, అదొకసారి ఆలోచన చేసుకోవాలి. ఎమ్మెల్యేగా ఈరోజు ప్రజల చేత ఎన్నుకున్నటువంటి ప్రతినిధి చైర్మన్ కుర్చీలో కూర్చుంటేనే తప్పైనప్పుడు మరి ఆ రోజు ప్రజల చేత ఎన్నుకున్నటువంటి మీ నాయకుడు, మీ వైసీపీ నుంచి వచ్చినటువంటి నాయకుడు చైర్మన్ ఎవరు ఆక్రమించారు? ఒకసారి మీరు కూడా పునరాలోచించుకోవాలా. ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడినప్పుడు మీరు కూడా పునరాలోచించుకోవాలి. మీరు చేసిందే కదా, వేరే నాయకులు వచ్చి కూర్చొని చేసింది కాదు కదా ఇన్ఛార్జిగా. అదేవిధంగా అక్కడ ఏదైతే మున్సిపాలిటీలో జరిగిందో అదంతా కూడా అధికారుల అధ్యక్షతన జరిగిందే తప్ప రాజకీయంగా కానీ లేదంటే మా ఎమ్మెల్యే గారిని పిలిచిన నేపథ్యంలో అక్కడికి వచ్చి అక్కడ గెస్ట్గా రావడం అనేది జరిగింది తప్ప దాని మీద మీకు సంస్కారం, మాకు సంస్కారం ఉంది, మీకు సంస్కారం లేదు. సంస్కారం గురించి వైసీపీ నాయకులే చెప్పాలి. మరి మీ నాయకుడు పుట్టినరోజు మీ సంస్కారం ఏమైంది? దేంతో మనం పాలాభిషేకం చేస్తాం? రపరప దేంతో చేస్తాం? రక్తంతో చేస్తాం. అది మీ సంస్కారం, మీ కౌన్సిలర్ సంస్కారం. ఈరోజు మీ కౌన్సిలర్స్ ఏం చేశారు ఈ 2 సంవత్సరాలు? మేమేది పెట్టినా మీరు అవరోధించారు, నిరోధించారు, ఏ పనులు చేయకుండా చేశారు. కనీసం లైట్లు వేసుకునేదానికి కూడా దిక్కులేని పరిస్థితులు తీసుకొచ్చారు మీరు. ఈరోజు ఏది ప్రెస్ మీట్లో పెట్టినా కూడా మీరు ఏది కూడా అప్రూవల్ ఇవ్వట్లేదు. ఈరోజు ఈ వెంకటగిరిలో మున్సిపాలిటీ అధోగతి చేసింది ఎవరు అంటే వైసీపీ నాయకులు. దీనికి ఎక్కడికైనా చర్చకు సిద్ధమా? రెండోది, ఈరోజు ఈ మన వాళ్ళు మాట్లాడినట్టు విశ్వోదయ గ్రౌండ్లో ఆ రోజు మరి మేడం రాజ్యలక్ష్మి గారు మంత్రి ఉన్నప్పుడు వాళ్ళ హయాంలో ఇచ్చింది అనేసి అందరికీ తెలిసింది, మీరు కూడా చెప్పారు. ఎవరు ఇచ్చారు? ప్రభుత్వం ఇచ్చింది, దానికి వ్యాలిడిటీ ఉంది అన్నారు. ప్రభుత్వం అంటే ఎవరు? అధికారులు కాదా? ఆ రోజు అధికారులు ఇస్తే మీరు చేసింది కరెక్ట్. ఈరోజు అధికారులను ఏదైనా చేస్తే అధికారులు బెదిరించే పరిస్థితికి వచ్చారు. ఆ రోజు ఇచ్చిందేమో అధికారులు, అది వ్యాలిడిటీ. ఈరోజు అధికారులు ఏదన్నా కూడా ఎక్కడైనా కానీ టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ని అందరినీ కూడా బెదిరించే పరిస్థితికి వచ్చేసారు. వాళ్ళు అధికారులు కాదా? పోలీసులు బెదిరిస్తారు, రెవెన్యూ డిపార్ట్మెంట్ బెదిరిస్తారు. ఎక్కడికి వెళ్తున్నారు మీరు? అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని వాళ్ళు వస్తే ఎక్కడ కూడా పరామర్శించేదానికి కూడా అనుమతులు లేవంట. మరి మాకు అంతకుముందు ఇచ్చారా? మీరు ఇన్ఛార్జిగా వెంకటగిరిలో ఉన్నప్పుడు 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి మా ఎమ్మెల్యే గారిని ఆ రోజు చేయని నేరానికి నేరారోపణ చేసి 307 కేసు పెట్టి కేసులు పెట్టించింది మీరు కాదా?
మరి ఈరోజు చంద్రబాబు నాయుడు పరామర్శకు పంపించలేదంటే రండి, రేపు అసెంబ్లీ జరుగుతున్నాయి, సెషన్స్ జరుగుతున్నాయి, చర్చించండి వెళ్ళి. మీరు మాకు అనుమతులు ఇవ్వట్లేదు, మేము ఇంతకుముందు చాలా సత్ప్రవర్తనతో ఉన్నాము, ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పేసి అసెంబ్లీలో పోరాడండి. మీరు వెళ్ళారు కదా, మీ ప్రతినిధులు ఉన్నారు కదా, వాళ్ళని పంపించండి, వాళ్ళ మ్యాటర్ అప్పచెప్పండి. ఇక్కడికి వచ్చేసి మమ్మల్ని పంపించలేదు అది ఇది అంటే దీనివల్ల ఏమైనా సాధ్యమవుతుందా మీకు? అసెంబ్లీకి వెళ్ళి పోరాడండి మీరు. మరి ఆదూరుపాడులో టెంకాయ కొట్టారు, మళ్ళీ మీరే చెప్తారు మా గతంలో 5 సంవత్సరాల్లో మేమేం చేయలేకపోయినాం, ఇప్పుడేమో ఆదూరుపాడు టెంకాయ కొట్టారు, మీరేం చేస్తారు? ఏం చేస్తున్నారు? అభివృద్ధి అంతకుముందు జరిగిందా ఇప్పుడు జరిగిందా అంటే మీరే ఒప్పుకుంటారు, గతంలో జరగలేదు ఇప్పుడు జరిగిందని, మళ్ళీ టెంకాయ కొట్టారంటారు. ఫైనల్గా నేను చెప్పేది ఒకటే, మా ఎమ్మెల్యే వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారు 3 సార్లు గెలుపొందారు అంటే ప్రజల అభిమానం ఉంది. రెండోది, మా శాసనసభ్యులు ఫుల్ టైం పొలిటీషియన్. మీరు ఎవరు మీరు నిర్ణయించుకోండి. మాకు ఇల్లుంది, మాకు ఇల్లు, వాళ్ళకి ఇల్లు ఉంది అంటే ఇల్లు కాదు, ఫుల్ టైమా పార్ట్ టైమా మీరు నిర్ణయించుకోండి. కాబట్టి అధికారులను బెదిరించడము ఇది మంచి పద్ధతి కాదు. అభివృద్ధి పైన.
మీ ప్రభుత్వం వచ్చి నాకు ఏం చేశారు? దాన్ని రివర్షన్ రీటెండర్ పెట్టి ఆ రోజు ఏదో రేట్లు ఎక్కువ పోయినాయి, రేట్లు ఎక్కువ పెట్టాం అని రివర్స్ టెండర్ పెట్టి తక్కువకి కాంట్రాక్టర్కి 15-17% వర్క్ జరిగిన దాన్ని ఆపిచ్చి ఆ రోజు మీరు రీటెండర్ పెట్టించి దాన్ని తక్కువ చేశారు. అదేమన్నా పూర్తి చేయగలిగారా మీరు? మీరేమన్నా ఆల్తూరుపాటుని సాధించి తీసుకొచ్చారా రీటెండర్ పెట్టి? లేదు. ఏదో చంద్రబాబు నాయుడు మన ఎమ్మెల్యే గారు చేశారు అభివృద్ధిని ఆటంకపరచని ఆ రోజు ఆటంకం పరిచారు. దాని తర్వాత ఇప్పుడు రాష్ట్రంలో 18 ప్రాజెక్టులు కొత్తగా ఏర్పడుతున్నాయి. దాంట్లో ఆల్తూరుపాడు రిజర్వాయర్ ఒకటి తొందరలోనే వస్తుంది. ఆ రోజు 418 కోట్లు అయితే ఈ రోజు రేట్లు మారాయి. ఎస్టిమేషన్ వేసి ఎస్ఎస్ కెనాల్ కలపాలని 700 కోట్లతో ఈరోజు అది ఆ 18 ప్రాజెక్టులో ఒక ప్రాజెక్టుగా అది ఉంది, తొందరలో వస్తుంది అది కూడా. దాని తర్వాత ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే కైవల్య నది కాడ వర్క్ చేసుకుంటున్నారు. దానికి ఎమ్మెల్యే ఏం చేస్తా ఉన్నాడు? ఆ కైవల్య నది కాడ వర్క్ స్టార్ట్ చేసినప్పుడే ఎమ్మెల్యే గారు 3 డిపార్ట్మెంట్లకు చెప్పాడు. 3 డిపార్ట్మెంట్లకి, ఒకటి రెవెన్యూ, ఇరిగేషను, మున్సిపాలిటీ. ఈ 3 డిపార్ట్మెంట్లకు చెప్పి అక్కడ వర్క్ జరుగుతూ ఉంది, దాన్ని పరిశీలించండి అని ఎమ్మెల్యే గారు చెప్పారు. వాళ్ళు ఆ దాదాపు మా కౌన్సిలరు చేసుకోవచ్చు, మేము దాన్ని తప్పట్టం. ఎమ్మెల్యే గారు 3 డిపార్ట్మెంట్కి అధికారం ఇచ్చి వాళ్ళని పరిశీలించమంటే వాళ్ళు ఎక్కడ రూల్ ఉందో దాని ప్రకారం చేసుకొని పోయినారు. ఇప్పుడు కూడా చట్ట ప్రకారంగా తప్పని మీరు నిరూపించగలిగితే ఎమ్మెల్యే గారు యాక్షన్ తీసుకుంటాడు, దాంట్లో ఏం మొహమాటం ఏం లేదు. ఎటువంటి పొరపాటు జరిగినా యాక్షన్ తీసుకుంటాడు. అదేకాక 2015లో వెంకటగిరిలో వరదలు వచ్చి చాలా ఇబ్బంది పడ్డారు ప్రజలు. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈరోజు కైవల్య నదికి గోడ అటువారా ఇటువారా వాల్ రివిట్మెంట్ కోసం ఈరోజు ప్రపోజల్ 700 కోట్లు పెట్టుండారు మన ఎమ్మెల్యే గారు. అది కూడా తొందరలోనే వస్తా ఉంది. ప్రతి ఒక్కటి. అదే కాకుండా మున్సిపల్ అభివృద్ధిని ప్రతిదీ ఆటంకం, ప్రతిదీ ఇబ్బంది పెడుతున్నారు. దానికి ఉదాహరణ వాళ్ళు చేసింది ఏమి లేదు. దానికి ఉదాహరణ మీ అందరూ చూడండి, 2019 నుంచి 2014 దాకా అంటే వైసీపీ గవర్నమెంట్ లో ఈయన 1.5 సంవత్సరం ఇన్ఛార్జిగా ఉన్నారు మన రామ్ కుమార్ రెడ్డి గారు. అంతకుముందు వైసీపీ గవర్నమెంట్ ఉండింది. దాంట్లో స్పెషల్ గ్రాంట్ వాళ్ళు మొత్తం కలిపి 22 కోట్లు తెచ్చారు. 22 కోట్లు తెచ్చారు రామ్ కుమార్ రెడ్డి గారు. మీరు మున్సిపాలిటీ ఆఫీస్ నుంచి తెచ్చి చూసుకోండి, 22 కోట్లు తెచ్చారు. ఈరోజు 2024 2 సంవత్సరాలు కూడా ఇంకో నెల పూర్తి కాల 131 కోటి 90 లక్షలు తెచ్చాడు మా ఎమ్మెల్యే గ్రాంట్. ఇది మాటల్లో చెప్పేది కాదు, ఇది చూపిస్తాను అందరికీ. మీరు కూడా రామ్ కుమార్ రెడ్డి గారు తెచ్చి చూడండి. దేనికి దేనికి అనేది అన్నా క్యాంటీన్కి 16 లక్షలు, పూడికి తీసుకు 38 లక్షలు, అర్బన్ హెల్త్ సెంటర్ జగన్ మన ఎన్టీఆర్ నగర్ కాలనీలో కోటి రూపాయలు పెట్టి కడుతున్నారు. 15వ ఆర్థిక సంవత్సరం 9వ వార్డులో ఇక్కడ 36 లక్షలు పెట్టి సిమెంట్ రోడ్డు, అమృత 2ను 114 కోట్లు తెచ్చారు, ఇచ్చారు. యూడిఎఫ్ కింద 16 కోట్లు, యుఐడిఎఫ్ కింద 16 కోట్లు, మొత్తం కలిపి 131 కోటి 90 లక్షలు తెచ్చారు. మరి పైన ఆ అంకికి దీ అంకికి ఏమన్నా తేడా ఉందా? 22 కోట్ల ఏడా, 130 కోట్ల ఏడా? 2 సంవత్సరాలు పూర్తి కాక ముందు అవత ప్రతిసారి వచ్చినప్పుడు తప్పుడు కేసులు అంటే పోలీసు వాళ్ళని దబాయిస్తాడు, మున్సిపల్ అధికారులని దబాయిస్తున్నారు, అదేవిధంగా రెవెన్యూ అధికారులు అంటే ఏదో విధంగా అభివృద్ధిని ఆటంకపరచాలా, భయభ్రాంతులకు గురి చేయాలా ఆఫీసర్లని. నేను తప్పుడు కేసు విధానం తీసుకొచ్చింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో కాదా? మేము తీసుకొచ్చామా? మేమేమన్నా అప్పుడు పెట్టామా?
అడ్రోట్లో దిష్టి బొమ్మ. ఆ రోజు చంద్రబాబు నాయుడిని చిత్తూరు జిల్లాలో పల్లంనేరులో పీలేరులో ఆటంకపరిస్తే అవమానంగా తిట్టి ఆయన్ని జనాభా పంపిస్తే ఆ రోజు ఉండే పరిస్థితులకి మేము ఒక దిష్టి బొమ్మ దహనం చేసింది వాస్తవం. దానికి ఎమ్మెల్యే మీద, నా మీద, మా నాయకుల మీద అందరూ ఎవరున్నారు అక్కడ లేనోళ్ళు కూడా, అప్పుడు టౌన్ అధ్యక్షుడు గంగాధరం లేను కూడా లేడు ఊర్లో, అతను కూడా కలిపి 307 పెట్టిన చరిత్ర ఎవరిది? మీది కాదా? ఆ రోజు ఏమైనా మీ తప్పుడు కేసుల విధానం అంటే మీరు పెట్టారు కాబట్టి ఈ రోజు మేము ఏడ పెడతామని భయభ్రాంతులకు గురి అనుకోసారి గుమ్మడికాయ దొంగ భుజాలు తనుకున్నట్టుగా ఉంది పరిస్థితి. పెట్టింది మీరు, మేం కాదు. ఈరోజు ఏ అధికారిని దబాయించడంలా, మేము తప్పుడు కేసులు పెట్టమని ప్రోత్సహించడంలా. దానికి ఒకటే ఒక ఉదాహరణ మీ అందరికీ చెప్తున్నాను. ఈరోజు మొన్నటి జరిగిన లడ్డు వివాదంలో అంబటి రాంబాబు గారు మా సీఎంని దుర్భాషలాడితే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ఇంటికి పోయి పరామర్శించినాడు. మా ఎక్స్ఎమ్మెల్యే, మా ఎక్స్ మినిస్టర్ అంబటి రాంబాబు పెద్ద మనిషి, ఆయన ఒక్క మాట కూడా అనలేదు, ఆయన చేసిన విధానం తప్పేమిటి అని సమర్థించిన నాయకుడు మీ జగన్మోహన్ రెడ్డి గారు. అదే అంబటి రాంబాబు మీద మా నాయకులు కొంతమంది ఇంట్లో పోయి ధ్వంసం చేశారని అన్నప్పుడు చంద్రబాబు రియాక్షన్, వాళ్ళని అరెస్ట్ చేయించాడు, స్టేషన్లో పెట్టించాడు. వెంటనే పక్క రోజు 55,000 మందితో ప్రెస్ కాన్ఫరెన్స్ తీసుకున్నాడు. ఎవరు? చంద్రబాబు నాయుడు. 5,000 మందితో చంద్రబాబు నాయుడు, 55,000 మందితో మా అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు, పల్లా శ్రీనివాస్ యాదవ్ అందరూ కలిపి తీసుకున్నారు. ఒకటే ఒకటి చెప్పారు, ఎక్కడైనా సరే ఏ వివాదం జరిగినా ఎంత రెచ్చగొట్టినా మీరు వైసీపీ నాయకులు ఇళ్ళకపోయి దౌర్జన్యం చేస్తే పార్టీ నుంచి సస్పెండ్ చేస్తాము. మీరే ఏదన్నా ఉంటే ప్రెస్ మీట్ల పరంగా తెలియజేయండి, ప్రెస్ మీట్లు పెట్టండి, ప్రజలకు అవగాహన కల్పించండి, ప్రజలకి మెప్పించండి అన్నాడు. కానీ వాళ్ళు వైసీపీ నాయకులు ఇళ్ళకపోయి దౌర్జన్యం చేస్తే పార్టీ నుంచి సస్పెండ్ చేస్తానన్నాడు. అది క్రమశిక్షణ గల నాయకుడు చెప్పే మాట. మీ నాయకుడు చెప్పే మాట తప్పు చేసిన కూడా సమర్థించి ఇది కరెక్టు, మా ఊరు మాట్లాడింది ఇది కరెక్ట్ అనే నాయకుడు మీ నాయకుడు లక్షణాలు. కాబట్టి రామ్ కుమార్ రెడ్డి గారు ఎప్పుడు చంద్రబాబు నాయుడిని జగన్మోహన్ రెడ్డి గారిని పోల్చబాకండి. తర్వాత ప్రతిసారి పాపం అంటాడు రామ్ కుమార్ రెడ్డి గారు, ప్రతి దారి అనేవాడు ఏమని, ఈ 2 సార్లు ప్రెస్ మీట్లు అనలా, అది జమినీ ఎలక్షన్ వస్తుంది 2026 నాటిలో ఎన్నికలు ఆయన కలగని చెప్తాడు. మేము కూడా ఏమన్నా అంత పెద్ద ఆయన చెప్పాడు కదా ఏదైనా నిజమేమో అని ఈ 2 మీటింగ్లు అయితే చెప్పడం ఆయన. ఈ 2 మీటింగ్లు అధికారం మీద ఎత్తుకున్నాడు, అది మర్చిపోయినాడు. అధికారం మీద అధికారం దబాయించడం, అధికారం భయభ్రాంతులకు గురి చేయడం. తర్వాత నగరవనం గురించి చెప్పాడు. నగరవనము అసలు స్టార్ట్ అయింది ఎప్పుడు? 2018లో. నీవు 1.5 సంవత్సరం ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు అది వెంకటగిరిలో వచ్చింది, అది అందరికీ తెలుసు. అది చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్నప్పుడు ఫస్ట్ ఆంధ్రప్రదేశ్లో స్టార్ట్ అయిన ప్లేస్ తిరుపతి. తిరుపతిలో మొట్టమొదటి 2018లో చంద్రబాబు నాయుడు ఓపెన్ చేశాడు దాన్ని, నగరవనాన్ని. అంచెలంచెలుగా పెద్ద టౌన్లు, సిటీలు అన్నీ దాటుకొని వెంకటగిరి టౌన్కి వచ్చే లోపలికి 2023, 24, 23 అయింది. అప్పుడు నువ్వు అధికారంగా ఉన్నావు ఇక్కడ, అది నీ హయాంలో వచ్చింది, మేమేం కాదంటున్నా. ఆ రోజు గ్రాంట్ తెచ్చావు, దాన్ని డెవలప్ చేయాలి. మళ్ళీ మా ఎమ్మెల్యే గారు గెలిచినాక గ్రాంట్ వచ్చింది, సెంట్రల్ గవర్నమెంట్ గ్రాంట్. దాంట్లో కూడా ఒక మీరు ఆలోచించాలి, మా ఎమ్మెల్యే గారు మనస్తత్వం ఏందో మీరు ఆలోచించాలి. ఫారెస్ట్ వాళ్ళు పిలిచారు, స్టోన్ వేశారు. ఆ రోజు స్టోన్ వేస్తే ఎమ్మెల్యే గారు పోయినారు, ఓపెనింగ్ చేశారు, చూశారు స్టోన్ని. ఆ చూసి అధికారులు చెప్పే లోపల రామ్ కుమార్ రెడ్డి గారు కూడా మీటింగ్ ప్రెస్ మీట్ పెట్టారు ఆ స్టోన్ మీద. ఆ రోజు మా ఎమ్మెల్యేకి చెప్పింది రామ్ కుమార్ రెడ్డి చెప్పింది ఒకటని ఎమ్మెల్యే రామ్ కుమార్ రెడ్డిని అభినందించాడు. వెంటనే స్టోన్ మార్పించాం. అది మా నాయకుడి యొక్క గొప్పతనం, మా చంద్రబాబు నాయుడు యొక్క గొప్పతనం, మా ఎమ్మెల్యే గొప్పతనం. స్టోన్ వెంటనే మార్పించాం. ఆయన తీసుకున్న ప్రతిపాదనని మేము తీసుకు అంగీకరించాం. ఈ రోజు కూడా మా ఎమ్మెల్యే గారు చెప్పేది అంటే, అభివృద్ధిలో రా, నీకు వెంకటగిరిలో ఓట్లు పడ్డాయి, నీకు వేశారు, వేస్తేనే కదా మా ఎమ్మెల్యే 17,000తో గెలిచాడు, నీకు ఓట్లు వేస్తున్నారు, మా ఎమ్మెల్యేకి ఎక్కువ ఓట్లు వేసి గెలిపించాడు. నువ్వు అభివృద్ధికి రా, ఎమ్మెల్యే మాకు ఏదైనా సలహాలు అంటే ఈ అధికారులతో మాట్లాడుతున్నావు, అభివృద్ధి ఏ విధంగా పాల్పంచుకోవాలో అధికారులు కూడా సలహా ఇయ్యి, నేనేం కాదంటున్నా. ప్రతిపక్షంగా వెంకటగిరిలో నువ్వు ఇన్ఛార్జి, మీరు ఇన్ఛార్జిని మనం గౌరవించాలా, కాబట్టి నువ్వు కూడా సలహాలు ఇయ్యి, నువ్వు కూడా అభివృద్ధిలో పాల్గొను. స్థానికత ఎవరికి వస్తుందండి? వారానికి ఒకసారి వచ్చావు. నేను కాళహస్తి పోతే స్థానికుని అవుతానా? ఒక 50 కోట్లు ఖర్చు పెడతా, 200 కోట్లు ఖర్చు పెడతాడా, నేను స్థానికుని అవుతానా? ఆడ ఎవరన్నా అనేది వెంకటగిరి స్థానికుని ఆయన అంటాడు. అదేవిధంగా రామ్ కుమార్ రెడ్డి గారు స్థానికుడు కాదు. నాన్న అభివృద్ధి చేసి ఉండొచ్చు, అమ్మ అభివృద్ధి చేసి ఉండొచ్చు, మనమేం కాదనలే. రామ్ కుమార్ రెడ్డి కూడా 1.5 సంవత్సరం ఆయన కూడా ఎంతో కొంత అభివృద్ధి చేసి ఉండొచ్చు, కానీ స్థానికత అనేది రాదు కదా. నన్ను స్థానికుడు కాదు స్థానికుడు కాదంటే అది అంటారు అంతే, జనరల్గా వచ్చే ఓటు అది. కాబట్టి ఇంకైనా మా ఎమ్మెల్యే గారు ఒకటే చెప్పారు, ఆయనే చెప్పాడు మొన్న ఒక 4-5 రోజులు ప్రెస్ మీట్ విన్నాను నేను, కురుగుండ్ల రామకృష్ణ గారు రూల్స్కి విరుద్ధంగా ఏ బిల్డింగ్ కట్టినా కూల్చివేస్తాను అని దానికి స్టాండ్ అయినాడు మా ఎమ్మెల్యే. ఈరోజు రూల్స్ వ్యతిరేకంగా కైవల్ అనేది కావచ్చు, అడ్డోడు కావచ్చు, యాడైనా సరే ఎవరైనా కడితే దాన్ని కూలిపిస్తాడు. దానికి అధికారులు స్పందించి ఇదే అక్రమ కట్టడం అని చెప్తే మా ఎమ్మెల్యేగా దాని మీద యాక్షన్ తీసుకోమంటాడు. ఎమ్మెల్యే కూడా దాన్ని పరిశీలించి అధికారులకు సూచనలు ఇస్తా ఉన్నాడు, కరెక్టా కాదా. ఆ విధానంలో కొన్ని జరుగుతూ ఉన్నాయి. మీరు కావాల్సింటే అధికారులు ప్రూఫ్ చేయమని చెప్పండి. మీ వాదన కరెక్ట్ అంటే అధికారుల పరంగా ప్రూఫ్ చేసి మీరు పోరాటం చేయండి. మీ పోరాటంలో మేము కూడా భాగస్వాములు అవుతాం. అంతేగాని ఏదో ఒక ఇష్యూ కావాలా, ఎవరో ఒకరు వచ్చారు ఏదో చెప్పాలా అని ఎవరో ప్రెస్ మీట్ పెట్టాలనేది మాత్రం వద్దండి. దయ ఉంచి మీరు అభివృద్ధిలో కలిసి రండి, మేము అభివృద్ధి చేస్తాం. వెంకటగిరి అభివృద్ధి మీరు కోరుకోవాలా, మేము కోరుకోవాలా, అందరం కోరుకోవాలా. ఇక్కడ ఇచ్చేసిన పత్రిక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం.